హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇక ఈ రోజు ఆదాబ్ హైదరాబాద్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఒకసారి మనం చూద్దాం. సో తెలంగాణ విమోచనమా, విలీనమా, విముక్తో విద్రోహము, ఏమైనా ఏదైనా ప్రజలు నిజాం రాజ్య హింసకు బలైంది నిజం. యూనియన్ ప్రభుత్వంలో కలపడం స్వేచ్ఛ కోసమే. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చరిత్ర కులాలకు మతాలకు అతీతంగా ఈ ప్రాంత విముక్తి కోసమే ఇన్నాళ్ళు రాజకీయ ప్రయోజనాల నడుమ నలిగి ఈ సెప్టెంబర్ 17వ రోజున ఎట్టకేలకు ప్రభుత్వ పాలన పేరుతో ఉత్సవాలు జరుపుకోవాలని, నాటి అమరుల త్యాగాలు స్మరించుకోవాలని ప్రభుత్వం నిర్ణయం అభినందనీయం. ఈనాడు ఈ రాజకీయ వ్యవస్థ ఇదంతా వచ్చిందంటే ముఖ్యంగా మన అమరుల త్యాగ ఫలమే. ఈనాడు తెలంగాణ రాష్ట్రం కోసం, భూమి కోసం, భుక్తి కోసం ఉన్నటువంటి భూ పోరాటం, సాయుధ రైతాంగ పోరాటం జరిగింది. ఎంతో మంది అమరులైనరు. ఖచ్చితంగా మరి ప్రజాపాలన అనేది మరి 17వ తారీఖున జరుపుకోవడం చాలా సంతోషకరం. సో ప్రజల కోసం పరిపాలన, ప్రజల స్వేచ్ఛ కోసం పరిపాలన, ప్రజల కోసం నాయకత్వం, ప్రజల కోసమే ఉన్నటువంటి ఈ రాజ్యాంగంలో విలువలు నేర్యాలి. ఈనాడు రాజకీయ నాయకులు ప్రజల కోసమే, మీరు ఉద్దేశంలో ప్రతి ఒక్కటి ప్రజల కోసమే ఉండాలి, ముందుకు నడవాలి. ప్రజల అభివృద్ధి కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఖచ్చితంగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి రాజకీయ నాయకుడు కృషి చేయాలి. స్వార్థ రాజకీయాలు మానుకొని ఉన్నటువంటి ప్రజలందరికీ స్వేచ్ఛగా ప్రతి ఒక్కటి అనుకునే విధంగా ప్రజలు కోరుకున్నది, ప్రజలకు కావాలనుకున్నది ప్రతి ఒక్కటి ఇవ్వగలిగినప్పుడే ఈనాడు ప్రజా పరిపాలనలో ఉన్నటువంటి ప్రజానాయకులు ఆ ప్రజల గురించి విలువలు ఇచ్చినట్టుగా మనం గౌరవిస్తాం. IT రంగం రాజీవ్ సొంతం, కంప్యూటర్లు పరిచయం చేసిందే ఆయన రేవంత్. సచివాలయంలో మాజీ ప్రధాని దివంగత నేత రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ. దేశం కోసం గాంధీ కుటుంబం సర్వం త్యాగం చేశారు. రాజీవ్ విగ్రహం ఎవడు ముట్టుకుంటాడో రండి చూస్తా. సెక్రటేరియట్ లో కేసీఆర్ విగ్రహం పెట్టాలని చూస్తుండ్రు. పదేళ్లలో తెలంగాణ తల్లి విగ్రహం గుర్తు రాలేదా సీఎం రేవంత్. ఫామ్ హౌస్లు, ప్రగతి భవన్లు కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టారని మండిపాటు. నేను తలుచుకుంటే మీ ఫామ్ హౌజుల్లో జిల్లెలు మొలిపిస్తాం. సభలో కల్వకుంట్ల ఫ్యామిలీపై సీఎం రేవంత్ రెడ్డి కీలక విమర్శలు. సో దయచేసి ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కూడా ఈ రాజకీయ విమర్శలు, విగ్రహాల ఏర్పాటుపై విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. సో మీరు వేల కోట్ల, వేల కోట్ల రూపాయలు ఈనాడు నష్టం జరిగింది, ప్రజాధనం దుర్వినియోగం చేసినారు. కాళేశ్వరం స్కామ్లో అయితేనేమి, దళిత బంధువులు అయితేనేమి, రైతు బంధువులు అయితేనేమి, వందల ఎకరాలు ఉన్నటువంటి భూములకు వాళ్ళకి ఇచ్చి రైతుల పేర్ల మీద ఉన్నటువంటి ఎన్నో కోట్లు దుర్వినియోగమైనవి. ఉన్నటువంటి బడా బడా రైతులకి, భూస్వాములకి, వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి రైతు బంధుని ఇవ్వడంతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినారు. ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే మరి మీకు ఏమవుతుందో ఒకసారి అర్థమవుతలేదు. ఏదో ఒక స్టంట్, ఏదో ఒక స్టంట్ ముందుకు వేసుకోవాలి, చర్చనీయాంశంగా ఉండాలి. ఒక సప్పుడు చేయకుంటే పబ్లిక్లో ఎట్లుంటాం? ఏదో గెలిగించి కయ్యం పెట్టుకుంటే పొగలేస్తుంది, ఆ పొగలంతా ఆగమాగం చేయొచ్చు, గత్తలు వేయొచ్చు, సోషల్ మీడియాలో ముందుకు ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. దయచేసి మీరు మానుకొని మీరు రాజకీయాలపైన ఫోకస్ పెడితే గ్యారేజ్లకు పోయిన బండిని బయటికి ఎట్లా తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తే బాగుంటుంది. కేటీఆర్ గారు.
ఏ అవకాశం వదులుకోలేదు. 100 రోజుల్లో 15 లక్షల కోట్లు విలువైన ప్రాజెక్టులు ప్రారంభించాం. తెలుగు రాష్ట్రాలకు మరో 2 వందే భారత్ రైళ్లు వర్చువల్ గా ప్రారంభించిన ప్రధాని మోడీ. 19 నుంచి సికింద్రాబాద్ నాగ్పూర్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ప్రారంభం. 20 నుంచి దుర్గ్ విశాఖపట్నం మరొక ట్రైన్ అందుబాటులోకి. ఖచ్చితంగా మరి ట్రైన్ సౌకర్యం కూడా డెవలప్మెంట్ లో దిశగా ఈ ట్రైన్లను కూడా ముందుకు తీసుకురావడం, పబ్లిక్ లో ఏదైతే రద్దీగా పెరుగుతుంది, పాపులేషన్ పెరుగుతుంది కాబట్టి ఉన్నటువంటి రోడ్ ట్రాన్స్పోర్ట్ లో ఆ ట్రాఫిక్ జామ్ ఏర్పడడం, ట్రాఫిక్ అంతరాయాలు కలగడం, సో ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఈనాడు రైల్ జర్నీస్ కూడా పబ్లిక్ చాలా ఆదరిస్తున్నారు. అదేవిధంగా ట్రాఫిక్ కంట్రోలింగ్ లో కూడా కీలకంగా ఈ ట్రైన్ జర్నీ వ్యవహరిస్తుంది. మరో 2 వందే భారత్ రైళ్లు అందుబాటులోకి వచ్చాయి. దుర్గ్ విశాఖపట్నం వందే భారత్ రైళ్లను సోమవారం ప్రధాని మోడీ వర్చువల్ గా ప్రారంభించారు. సో ఇప్పటికే విశాఖపట్నం సికింద్రాబాద్ భువనేశ్వర్, విశాఖపట్నం సికింద్రాబాద్ విశాఖ మధ్య వందే భారత్ రైళ్లు నడుస్తున్నాయి. ఖచ్చితంగా డెవలప్మెంట్ లో భాగంగా అన్ని మనం డెవలప్మెంట్ చేసుకోవాలి ట్రాన్స్పోర్ట్ల దృష్ట్యా. 40,000 మెగావాట్ల గ్రీన్ పవర్ ఉత్పత్తి లక్ష్యం 2035 నాటికి చేరుకోవాలన్న పట్టుదలతో ప్రభుత్వం ఉంది. పంప్ స్టోరేజ్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేపట్టడానికి ఇంకా అవకాశాలు ఉన్నాయి. సోలార్ రంగంలో పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపేవారంతా హైదరాబాద్ కు రావాలి. గుజరాత్ లో గ్రీన్ పవర్ పెట్టుబడిదారులు సభలో డిప్యూటీ సీఎం భట్టి వెల్లడి. గాంధీనగర్ లోని మహాత్మా మందిర్ ఎగ్జిబిషన్ సెంటర్ లో ప్రధాని మోడీ అధ్యక్షతన సభ. సో ఈనాడు గ్రీన్ పవర్ ఏదైతే ఆ సోలార్ పవర్ గురించి డెవలప్మెంట్ జరుగుతుందో దాన్ని ముందుకు తీసుకురావాలి, డెవలప్మెంట్ చేసుకునే దిశగా ముందుకు తీసుకురావాలన్నట్టుగా మరి భట్టి విక్రమార్క ప్రసంగించడం జరిగింది. సో ఖచ్చితంగా అన్ని డెవలప్మెంట్ చేసుకోవాలి. ఈ గ్రీన్ పవర్ అయితేనేమి, అదేవిధంగా సోలార్ గురించి మనం ప్రస్తావనలో రావడం జరుగుతుంది కాబట్టి ఆ పవర్ జనరేషన్ అనేది ప్రతి ఒక్కరు ఈనాడు ఎంతో మంది సోలార్ పవర్స్ ఇంట్ల పైన అమర్చుకుంటారు. సో ఆ విధంగా చాలా మంది ముందుకు వస్తే ఈనాడు మనకి ఏదైతే పవర్ మనం ప్రొడ్యూస్ చేసుకుంటామో దానిపైన భారం పడేటటువంటి ఆ ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. సో ప్రతి ఒక్కరు సోలార్ పవర్ పైన కూడా దృష్టి పెట్టాలన్నట్టుగా ఈ ప్రస్తావన రావడం జరుగుతుంది. నగర పోలీసుల సమర్థతకు సవాల్. నేడే వినాయకుడి నిమజ్జనం, మరోవైపు విలీన దినోత్సవం. పబ్లిక్ గార్డెన్ లో సీఎం రేవంత్ జెండా కార్యక్రమం, గణేష్ మండపాల వద్ద సందడి వాతావరణం.
జన్మదిన శుభాకాంక్షలు.
నగర వ్యాప్తంగా అప్రమత్తమైన పోలీసులు 25,000 మంది పోలీసులతో సిటీలో బందోబస్తు.
బడుగు బలహీన వర్గాల యాచించే స్థాయి నుండి శాసించే స్థాయికి వచ్చినప్పుడే అసలైన రాజ్యాధికారం వచ్చినట్లని తెలుపుతూ, అలాగే బలహీన వర్గాల బిడ్డలను నిత్యం ఐకమత్యపరుస్తూ ప్రస్తుత అగ్రవర్ణాల రాజకీయాల కుట్రల నుండి ఎలా ముందుకు సాగాలో నిత్యం విశ్లేషణ చేస్తున్న మా అందరికీ ఆశాకిరణం చదువు ఆంజనేయులు ముదిరాజ్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు.
అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు. సోమవారం ఉదయం నుంచే పోలీసులు పహారా. నిజంగా పోలీసు అన్నలకు కూడా ఒకసారి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇటు మనం వరదల కారణంగా పోలీసు అన్నలు సతమతమైనారు. ప్రజల ప్రాణాలు కాపాడాలి, ప్రజలకు ఏ విధంగా ఆటంకం కలగొద్దు అన్నట్టుగా పోలీసులు ఈనాడు వాళ్ళకు ప్రాణాలు సైతం తెగించి ఉన్నటువంటి కుటుంబ సభ్యులను విడిచిపెట్టి రోజు ప్రజల మధ్యలో ఉంటున్నారు.
సో ఆంజనేయులు ముదిరాజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అందిస్తున్నటువంటి వెంకట్ ముదిరాజ్, రమేష్ ముదిరాజ్ ప్రత్యేకంగా మరి మా ద్వారా కూడా ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు అందజేస్తూ, ఇదే విధంగా ప్రజల్లో ముందుండి, ప్రజా చైతన్యంలో ముందుండి ప్రజలను మోటివేట్ చేస్తూ రాజకీయాల వైపు యువతను కూడా ఆకర్షిస్తూ మరి అన్ని సమస్యలకు ముందున్నటువంటి అన్నగారికి ఆంజనేయులు ముదిరాజ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నిజంగా పోలీసు అన్నలకి సెల్యూట్. సో ఇప్పుడు మరలా నిమజ్జన కార్యక్రమాలు వచ్చినాయి, అంత శాంతియుతంగా జరగాలని చెప్పేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంతో కృషి చేస్తుంటారు పోలీసు అన్నలు. సో ఖచ్చితంగా పోలీసు అన్నలకు కూడా మనం అందరం సహకరించి నిమజ్జన కార్యక్రమాలు సంతోషంగా ముందుకు జరగాలి. ఏ విధమైనటువంటి కావాలని గొడవలు చేసుకునే విధంగా ఘర్షణలు పెట్టే విధంగా ఉంటే దయచేసి ఆ పబ్లిక్ ఆపుకొని ఉన్నటువంటి ఆ సామరస్యంగా సంతోషంగా నిమజ్జన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లి పోలీసు వారికి, ఆ పోలీస్ శాఖ వారికి, అధికారులకి సహకరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
సో ఇది మనం చూస్తున్నాం ఈ రోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.
వచ్చే నెలలో కొత్త రేషన్ కార్డులు, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ హెల్త్ కార్డులు, ఆ రేషన్ కార్డుల గురించి విపక్షాలు లేఖ పంపాం. ప్రస్తుతం రాష్ట్రంలో 89.96 లక్షల రేషన్ కార్డులు, మంత్రి ఉత్తమ్ వెల్లడి. సో రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ సర్కార్ శుభవార్త తెలిపింది. తెలంగాణలో రేషన్ కార్డుల కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అక్టోబర్లో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు, హెల్త్ కార్డులు మంజూరు చేస్తామని ప్రకటించింది. ఖచ్చితంగా హెల్త్ కార్డ్స్, హెల్త్ బెనిఫిట్స్ నిరుపేద ప్రజలకు ఇవ్వాలి. సో చాలా రోజులుగా ఏదైతే ఆరోగ్యశ్రీలు కూడా నిరుపేద ప్రజలు ఎదురు చూస్తున్నారు. సో హెల్త్ కార్డ్స్ కానీ అదేవిధంగా రేషన్ కార్డ్స్ గురించి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సో ఈనాడు రైతు రుణమాఫీకి కొంతమంది టెక్నికల్ గా ప్రాబ్లం అవడం ఈ రేషన్ కార్డులే కారణం. సో దాన్ని ఖచ్చితంగా మీరు అమల్లోకి తీసుకురావాలి, రేషన్ కార్డులు ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. కేసీఆర్ తరహాలోనే రేవంత్ ప్రభుత్వం మజ్లిస్ కు భయపడే విమోచనపై వెనుకడుగు. అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ కూడా తెలంగాణ విమోచన దినోత్సవం జరపడం లేదు. గణేష్ నిమజ్జనం ప్రశాంతంగా వాతావరణంలో జరుపుకోవాలి. కాంగ్రెస్ తీరుపై మండిపడ్డ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు కూడా ఈనాడు బీజేపీ పార్టీ పటిష్టతకు తెలంగాణ రాష్ట్రంలో కృషి చేస్తున్నారు. కానీ విమర్శలకు దారి తీయకుండా బండి సంజయ్ గారు మీరు ఒక మంచి లీడర్ గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. బీజేపీ పార్టీ ఉనికిని ప్రజల్లోకి బలంగా తీసుకుపోయినటువంటి మంచి నాయకుడు మీరు. సో ఇప్పుడు నిమజ్జన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి జరసేపు ఈ విమర్శల రాజకీయం పక్కన పెట్టి మంచి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ పార్టీని పైకి తీసుకొచ్చే విధంగా మీరు కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. సో అది విమోచనమా విలీనమా అది పక్కకు పెడితే జర ఈ 2 రోజులు పోలీస్ శాఖ వారికి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులకు అంతా సహకరించి ముందుకు తీసుకెళ్ళాలి. ఈ నిమజ్జన కార్యక్రమాలు అయినాక ఇక ఈ విమర్శలు, ఈ కొట్లాటలు మళ్ళీ ముందుకేసుకుందాం. ఒక సప్పుడు యొక్క ఇప్పుడు ఎందుకు ఇక రాహుల్ నాలుక తీసేయండి, శివసేన ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ సంచలన వ్యాఖ్యలు. ఆ నాలుక కోసేస్తే వారికి 11 లక్షలు భారీ నజరానా ప్రకటించిన మహారాష్ట్ర ఎమ్మెల్యే. రిజర్వేషన్లపై అక్కసు వెళ్లగక్కారని మండిపాటు. ఇటీవల అమెరికాలో పర్యటించిన రాహుల్ గాంధీ. సో ఈ విధంగా ప్రకటనలు చేయొద్దు. సోషల్ మీడియాలో కొన్ని కంటెంట్స్ ని మళ్ళీ స్ట్రైక్ వేసే విధంగా ఇట్లుంటాయి. సో ఖచ్చితంగా ఈ విధమైనటువంటి వివరణలను మీరు దర్జాగా ప్రకటిస్తున్నారంటే నాలుక తీసేయండి, చంపేయండి, నజరానా ఇస్తా అంటే అది మాట్లాడడం కాదు. రాజకీయ పరంగా ఏదైనా మనం ముందుకు పోవాలి. నాలుక తీసేస్తే పని కాదు, శరీరం ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ విధంగా నాలుక తీసేయడం, కొట్టడము, నజరానా వేయడం అంటే అది ఉన్నటువంటి రౌడీలను పైకి తీసుకొచ్చినట్టు ఉంటుంది. సో అది మానుకొని ఉన్నటువంటి ప్రజల్లో నాయకుల పైన ఏ విధంగా ఉంది, దాన్ని ఏ విధంగా మనం మాట్లాడాలి, ప్రజల్లోకి ఏ విధంగా తీసుకెళ్ళాలని చెప్పేసి ఉండాలి. కానీ సో ఈ విధంగా కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచించుకోవాలి గైక్వాడ్ గారు. సో రాజకీయంలో ఒక మంచి నాయకుడిగా పేరుండొచ్చు, కానీ ఈ విధంగా విమర్శలకు దారి తీయడం కరెక్ట్ కాదని చెప్పేసి కోరుతాను. మహాగణపతి హుండీ ఆదాయం 70 లక్షలు, ప్రకటన రూపంలో మరో 40 లక్షలు. ఆన్లైన్ ద్వారా గణపతికి విరాళాలు రాక సీసీ కెమెరాలు పర్యవేక్షణలో హుండీ లెక్కింపు. 2023లో బాలాపూర్ లడ్డు రికార్డు స్థాయిలో 27 లక్షలు.
సో ఈ విధంగా మరి గణేశుడికి 40 లక్షలు ఆన్లైన్ల ద్వారా కానీ ప్రజల ద్వారా కానీ విరాళాలు రావడం జరిగింది. మహాగణపతి ఖైరతాబాద్ గణపతికి 40 లక్షలు రావడం జరిగింది. ఆన్లైన్ లో కూడా ఉన్నాయి. సో ఆ రికార్డులు పరిశీలిస్తే 2023లో బాలాపూర్ లడ్డు రికార్డు స్థాయిలో 20 లక్షలు పలికింది. సో ఆన్లైన్ వద్ద అక్కడ ప్రజలు రానే వారు ఏదైతే భక్తులు ఉంటారో, ముసలి వారు, ఏజ్డ్ పర్సన్స్, సో విరాళాలు ఆన్లైన్ లో కూడా రావడం సంతోషకరం. ఆ భగవంతుడు అందరికీ ఆశీస్సులు కలిగించి సుఖ సంతోషంగా ఉండాలని, ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని చెప్పేసి కోరుకుందాం. తెలంగాణ తల్లి విగ్రహం ఉండాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహమా? ఏం చేసిరు మరి? పండుకున్నారా మీరు దుప్పటి కప్పుకొని? తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టాలి? పెట్టాలి కదా. సో రాజీవ్ గాంధీ విగ్రహం రేవంత్ రెడ్డి గారు ఏర్పాటు చేసినారు. మీరు తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టలేదు? లక్షల కోట్ల స్కాములు చేసినారు కదా. అంటే ఆలోచన లేదనమాట మీకు. మీ ఏ మొత్తం దోపిడి దోపిడి దోసుకోవాలి, ఎడబెట్టాలి, అబ్రాడ్ కంట్రీస్ ఏడ ఆస్తులు కొనాలి, ఏడ జాగలు కొనాలి, ఇది మీకు సోయి లేకపోయా పెట్టకపోయా. మరి రేవంత్ రెడ్డికి ఆలోచన ఉంది, ఉన్నటువంటి నాయకుల గురించి ఒక హిస్టారికల్స్ మనం ముందుకు ఆ విగ్రహాలను ఏర్పాటు చేసుకోవాలి, వాళ్ళని గౌరవించుకోవాలన్నట్టు మీకు ఏ గౌరవం లేకపోయా, దోసుకుంటే మీకు గౌరవం అయ్యే. ఏడెంత రావాలి, ఏడ కమిషన్లు రావాలి, ఏడ స్కాములు చేయాలని. రాష్ట్ర ప్రజలు దీన్ని క్షమించరు. అవు, నువ్వే చెప్పాలి క్షమిస్తారా లేదా అని చెప్పేసి. సచివాలయం ముందు రాజీవ్ విగ్రహాన్ని పెట్టడంపై ఆ కేటీఆర్ మండిపాటు, తెలంగాణ అస్తిత్వాన్ని కాలరాస్తారా అని ఆగ్రహం. ఒకసప్పుడు యొక్క కేసీఆర్ది పెడితే అయిపోతుండే కదా, తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు? కేసీఆర్ది పెడితే అయిపో. మంచి నాయకుడు, తెలంగాణ రాష్ట్ర గాంధీ, తెలంగాణని సాధించినటువంటి గాంధీ, ప్రాణాలకు సైతం తెగించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఒక విగ్రహం పెడితే అయిపో. మరి ఎందుకు పెట్టలేదు అప్పుడు? జర విమర్శలు బంద్ చేసుకొని బీఆర్ఎస్ పార్టీని ఎట్లా గడ్డకెక్కించాలో గద ఆలోచిస్తే బాగుంటుంది. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం ఆదాబ్ హైదరాబాద్లోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. అందరూ మరి నిమజ్జన కార్యక్రమాలు సంతోషంగా పాల్గొని మరి నిమజ్జన కార్యక్రమాలు సంతోషంగా ముగించుకొని అందరూ క్షేమంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. నమస్తే.